ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల అంటే పదిహేడో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఈ వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి పని భారం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ మొత్తం వారం ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. దీంతో మీరు మీ పనులన్నీ సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే వ్యాపారవేత్తలు ఈ కాలంలో ఆర్థిక లావాదేవీలను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదే సమయంలో మీరు పెద్ద రుణాలు తీసుకోవడం కూడా మానుకుంటే మంచిది. మరోవైపు మరికొన్ని రాశుల వారు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తుంటే మరి ఈ వారంలో కొన్ని అడ్డంకులు ఉంటాయి. అలాగే కొన్ని రాశుల వారికి కుటుంబ జీవితంలో విభేదాలు ఉంటాయి. ఈ కాలంలో డబ్బుకు సంబంధించి ఇంట్లో వివాదానికి అవకాశం ఉంది. మీ సోదరులతో సంబంధాలు క్షీణిస్తాయి. ప్రతికూల పరిస్థితులు కూడా మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు మీకు తప్పకుండా ఉంటుంది. మరి ఇలాంటి విషయాలు మనం పన్నెండు రాశుల గురించి తెలుసుకుందాం. ఇక మనం రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా ప్రభ చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఉద్యోగంగానే చేస్తే ఈ కాలంలో మీ కష్టానికి మంచి ఫలితం ఉంటుంది. ఈ వారంలో మీరు ఉన్నత స్థానాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలని కలలు కంటున్నట్లయితే కొన్ని కారణాల వల్ల మీ కోరిక నెరవేరకపోతే ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఇదే సమయంలో వ్యాపార వ్యక్తులు నిలిచిపోయిన ఒప్పందాలను కూడా సంపాదించుకోవచ్చు. ఈ వారం మీకు లాభం పొందడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉంది. ఇంటి సభ్యులతో సంబంధాల్లో మంచి సామరస్యం ఉంటుంది. ఈ కాలంలో మీరు కుటుంబ సభ్యులతో ఏదైనా మతపరమైన ప్రదేశానికి వెళ్ళవచ్చు. మీ వైవాహిక జీవితంలో సంతోషం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో పరస్పర అనురాగం ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ బిడ్డకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ వార ప్రారంభంలో కొంత ఖరీదైన రోజులకు కూడా ఉన్నాయి. అంటే ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత మీకు అనుకూలంగా మిగతా రోజులు రాబోతున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం విద్యార్థులైతే సమయం చాలా ముఖ్యమైనది. అనవసరమైన విషయాల్లో మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రత్యేకించి మీరు పరీక్షలు త్వరలో రాయబోతున్నట్లయితే మీరు కృషి చేసిన విధంగా మీరు ఉత్తమమైన దాన్ని ఫలితాలను పొందడానికి ప్రయత్నించండి. అలాగే మీ చదువులు పూర్తి చేసి ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ కాలంలో మీ కష్టానికి మంచి ఫలితాలు వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా ఉన్నాయి. అయితే మీరు మీ ఆర్థిక నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకోవాలి. ఉద్యోగులైతే ఈ వారం చాలా బిజీగా ఉంటారు. పెండింగ్ పనుల భారం పెరిగే అవకాశం ఉంది. అదే ఆఫీసులో అయితే మీ బాస్ కళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మీ మీద కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితి పని పట్ల నిర్లక్ష్యం చేయకుండా ఉండడం మంచిది. ఈ సమయం వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. వ్యాపారవేత్తలు అంటే ఎలక్ట్రానిక్స్, స్వీట్లు, దుస్తులు, సౌందర్య సాధనాలు, పాల ఉత్పత్తులు మొదలైన వాటికి సంబంధించిన ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఇక ఆరోగ్యంగా ఉండేందుకు విశ్రాంతిపై ఎక్కువ మనసు పెట్టడం మంచిది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముందుగా మీరు మీ పని కోసం ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ కాలంలో మీరు మీ అధికారిక పర్యటనకు కూడా వెళ్ళవలసి రావచ్చు. ఇది కాకుండా మీపై పని భారం కూడా ఎక్కువ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా పని భారం ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీ మొత్తం వారం ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. దీంతో మీరు మీ పనులన్నీ సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇక వ్యాపారవేత్తలు అయితే ఈ కాలంలో ఆర్థిక లావాదేవీలను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ సమయంలో మీరు పెద్ద రుణాలు తీసుకోవడం కూడా మానుకోవడం మంచిది. మీరు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తుంటే మీ మార్గంలో కొన్ని అడ్డంకులు కూడా ఉంటాయి. కుటుంబ జీవితంలో విభేదాలు ఉంటాయి. ఈ కాలంలో డబ్బుకు సంబంధించి ఇంట్లో వివాదానికి అవకాశం ఉంది. మీ సోదరులతో సంబంధాలు క్షీణించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యతిరేక పరిస్థితులు మీ జీవిత వ్యతిరేక పరిస్థితులు మీ జీవితంలో ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు మీకు ఉంటుంది. మీ ప్రియమైన వారి ప్రేమపూర్వక ప్రవర్తన మీ ధైర్యాన్ని పెంచుతుంది. అలాగే ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఉద్యోగులైతే ఈ వారం మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో మీ పని ఏదైతే ఉందో అది అనుకూలంగా ఉంది. ఇక మీ ఉన్నతాధికారులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. ఈ కాలంలో మీరు బాస్ నుండి కొన్ని మంచి సలహాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఈ సమయంలో మీరు శుభవార్త పొందవచ్చు. మరోవైపు మీరు ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నట్లయితే మీకు కావాల్సిన బదిలీని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారైతే ఈ ఏడు రోజులు చాలా పవిత్రంగా ఉన్నాయి. అలాగే వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా వృద్ధి చెందుతుంది. కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. మీ ప్రియమైన వారితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం లభించకపోవడం వల్ల మీరు చాలా బిజీగా ఉంటారు. దీనివల్ల మీ జీవిత భాగస్వామితో దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ దురుసు ప్రవర్తన మీ వైవాహిక జీవితంలో మీకు వ్యతిరేకతను పెంచుతుంది. ఆరోగ్యంగా ఉండేందుకు బయట ఆహారానికి దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా వ్యతిరేకత ఉంది. మీరు ఆదాయం విషయంలో మరింత శ్రద్ధ పెట్టడం మంచిది. మీరు హృదయపూర్వక మీరు హృదయపూర్వకంగా గడిపితే భవిష్యత్తు మీకు అనుకూలంగా రావచ్చు, లేదంటే దెబ్బతినే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో పాటు మీపై ఆర్థిక సంక్షోభం కూడా ఉంది. ఈ కాలంలో మీ ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే మీకు కోపం ఎక్కువ. మీ కోప స్వభావం వలన మీకు అనేక సమస్యలు సృష్టింపబడతాయి. మీరు ఇంట్లో ఉన్నా పనిలో ఉన్నా మీరు వివాదాల్లో చిక్కుకున్న సూచనలు ఈ వారంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగంలో మీ సొంత చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే, అంటే మీరు ఉద్యోగంలో కానీ లేదంటే వ్యాపారాన్ని కానీ చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ సమయం దానికైతే సరైనది కాదు. హడావుడిగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. లేకుంటే లాభం స్థానంలో నష్టాలు రావచ్చు. మీ అజాగ్రత్త వలన మీ ప్రియమైన వారి మనోభావాలు దెబ్బతీస్తాయి. మీ ప్రియురాలని మీరు దూరంగా పెట్టకపోవడం మంచిది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు అయితే ఉద్యోగులు అయితే ఈ కాలంలో అదృష్టం పూర్తి మద్దతు మీకు ఉంటుంది. మీ పనితీరు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ బాస్ పని పట్ల సంతృప్తి చెందుతారు. ఈ కాలంలో మీరు ఉన్నత అధికారుల పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీరు ఈ మధ్యకాలంలో ఉద్యోగంలో చేరినట్లయితే ఈ వారం మీకు చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ కాలంలో మీరు కొత్తవి నేర్చుకుంటారు. వ్యాపారవేత్తలైతే ఎలాంటి ప్రమాదకర నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మీకు పెద్ద లాభాలు కావాలంటే మీరు వ్యాపార ప్రణాళికలో కొన్ని మార్పులు చేసుకోవాలి. మీ భాగస్వామ్యాలు వ్యాపారం చేస్తున్న వ్యక్తులకి ఈ వారం కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఈ కాలంలో డబ్బుకు సంబంధించి పెద్ద సమస్యలు అయితే ఉన్నవి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. తల్లిదండ్రులతో సంబంధాల్లో సామరస్యం పెంచుకోవడం మంచిది. మీ జీవిత భాగస్వామితో వివాదాలు ఉంటే ఈ సమయంలో మీరు ఒకరినొకరు మళ్ళీ అర్థం చేసుకునే అవకాశాన్ని కూడా పొందవచ్చు. చిన్న విషయాలపై వాదనలు మానుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి తులారాశి వారికి ఉద్యోగులైతే పని విషయంలో నిర్లక్ష్యం ఉంచకూడదు. ఉన్నతాధికారులతో మంచి సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించాలి. అహంకారం, ఘర్షణ అంటూ వాటికి దూరంగా ఉండడం మంచిది. లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారు. మీరు ఉద్యోగాలు మార్చాలని ఆలోచిస్తుంటే ఈ సమయంలో మీరు నిరాశ చెందవచ్చు. కాబట్టి మార్చకపోవడం మంచిది. ఇక ఆస్తి సంబంధిత పనులు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు పొందుతారు. మీరు ఇంతకుముందు చిక్కుకున్న పనులు ఏవైతే ఉన్నావో అవి పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఉన్నారో ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఇంటి సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా తల్లితో మీ అనుబంధం పెరుగుతుంది. వివాహం చేసుకుని ఉంటే మీ వైవాహిక జీవితంపై పూర్తి దృష్టి పెట్టగలరు. దీంతోపాటు మీరు పిల్లల విద్యకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. వారం చివరిలో మీ జీవిత భాగస్వామితో చిన్న ప్రయాణం చేయవలసి ఉండవచ్చు. మీరు ఈ వారం మీరు ఈ వారం ఆదాయ విషయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ వారం కుటుంబ పరంగా బాగా ఉంటుంది. ఈ కాలంలో ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మీరు కుటుంబ సభ్యులతో ఒక చిన్న పర్యటన కూడా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోదరుడు లేదా సోదరి వివాహం కాని వారైతే వారి ఈ వారంలో వివాహ ప్రతిపాదన రావచ్చు. అలాగే ఈ కాలంలో మీ జీవిత భాగస్వామి నుండి మీరు వినడానికి చాలా కాలంగా ఎదురు చూస్తున్న మంచి వార్తలు కూడా వినవచ్చు. మీ ప్రియమైన వారితో సంబంధాల మాధుర్యం కూడా పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి విశ్వాసం కూడా బలపడుతుంది. ఈ వారం మీకు డబ్బు విషయంలో మిశ్రమంగా ఉండే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆదాయం ప్రకారం ఖర్చు చేయడానికి ప్రయత్నించండి. అలాగే పొదుపుపై దృష్టి పెట్టండి. ఉద్యోగుల సమస్యలకు ఈ వారం పరిష్కారం ఉంటుంది. అలాగే రిటైల్ వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చర్మ సంబంధిత వ్యాధులు ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఈ వారం కొన్ని కొత్త మార్పులు ఎదురవుతున్నాయి. మీరు సానుకూలంగా ఉండి ముందుకు వెళ్ళడం మంచిది. నిరుత్సాహపడకుండా ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కోండి. మీరు ఆశించిన విధంగా త్వరలో ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగులైతే ఆఫీసులో సహోద్యోగులతో సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కోపం, అహంకారాన్ని విడనాడడం చాలా మంచిది. లేదంటే మీ ఇమేజ్తో పని లేకుండా ప్రభావితం కావచ్చు. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటే మీ వారం మీకు చాలా బిజీగా ఉంటారు. ఈ కాలంలో ఆర్థిక పని భారం కారణంగా మీకోసం సమయం లభించదు. ఇక భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం కష్టంగా ఉంటుంది. భాగస్వామితో సామరస్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం నష్టం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడం వల్ల మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఈ కాలంలో మీరు డబ్బు మందుల కోసం, వైద్యుల కోసం ఖర్చు చేయబడవచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఒత్తిడి, అలసట పెరగడం మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఉద్యోగులు ఈ వారం ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ప్రమోట్ అయ్యే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు పని పట్ల ఎలాంటి అజాగ్రత్త వహించకపోవడం మంచిది. మరోవైపు మీరు నిరుద్యోగం నిరుద్యోగి అయి ఉంటే లేదంటే ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీ ప్రయత్నాలను పెంచుకోవడం మంచిది. అలాగే వ్యాపారం చేసేవారు ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించబడే వారంగా ఉంది. ఈ కాలంలో మీరు మంచి లాభాలు పొందుతారు. మీరు ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించడం మంచిది. ఒక చిన్న పొరపాటు భారీ నష్టాలను కలిగిస్తుంది. కుటుంబంలో వారంలో ప్రారంభ రోజులు మీకైతే అనుకూలంగా అయితే లేవు. ఈ కాలంలో ఇంటి వాతావరణం అల్లకొల్లంగా ఉంటుంది. ఇంటి సభ్యుల మధ్య విభేదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీరు తెలివిగా సమస్యలను పరిష్కరించుకోవడం ప్రయత్నించాలి. మీ జీవిత భాగస్వామితో సంబంధంలో మంచి సామరస్యం ఉంటుంది. మీ ప్రియమైన వారు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తారో మీకు తెలియబడుతుంది. ఆరోగ్యపరంగా ఆ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారి ఈ వారం జీవిత భాగస్వామితో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో వ్యతిరేకత పెరుగుతుంది. మీరు మీ మధ్య దూరాన్ని సకాలంలో ముగించకపోతే మీ సంబంధంలో లోతైన చీలిక కూడా ఉంటుంది. ఈ సమయంలో మీ పిల్లల పట్ల మీ ఆందోళన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఈ వారం మీకు మిశ్రమంగా ఉంటుంది. అవసరానికి మించి ఖర్చు చేయవద్దు. మీరు బ్యాంకు నుండి రుణం తీసుకున్నట్లయితే క్రమంగా వాయిదాలు చెల్లించడం మంచిది. లేకుంటే రాబోయే రోజుల్లో మీపై భారం పెరుగుతుంది. ఈ ఉద్యోగులకి ఈ కాలంలో ముందుకు వెళ్ళడానికి సువర్ణ అవకాశాన్ని పొందుతారు. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు పెద్ద పురోగతి సాధించవచ్చు. మరోవైపు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారులకు ఈ వారం మంచిగా అయితే లేదు. ఈ కాలంలో మీ ముఖ్యమైన పనికి ఆటంకం కలగచ్చు. వారం చివరిలో మీ ఆరోగ్యం బలహీనంగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చాలా బలహీనంగా భారంగా ఉంటారు. ఇక మీనరాశి. మీనరాశి వారి ఉద్యోగులు ఈ వారం జాగ్రత్తగా ఉండకపోతే మీరు పెద్ద ఇబ్బందుల్లో పడవచ్చు. ఇక లాటరీ, బెట్టింగ్, సిగరెట్లు, మద్యం, చెడు అలవాట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరంగా ఉండడం మంచిది. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. అనవసర విషయాల్లో మీ సమయాన్ని వృధా చేయకండి. మీరు ఉద్యోగం చేస్తే మీపై అధికారుల సలహాలను పాటించండి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా వారి బదిలీ గురించి సమాచారాన్ని పొందవచ్చు. ఇక వ్యాపారులకి ఈ వారం చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు తక్కువ ప్రయత్నాల్లో మంచి లాభాలు పొందుతారు. ప్రత్యేకించి మీ వ్యాపారం తృణధాన్యాలు, నూనె వాటికి సంబంధించిందైతే మీ ఇంటి వాతావరణం సంబంధించిందైతే మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సమయం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా చేసుకొని ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆల్ అని ఆ బెల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you thank you for watching friends.